మన జీవితంలో ఏ పాపాలైనా మనతో అవ్వచ్చు, నమాజ్ అటు ఇటు అవ్వచ్చు, ఉపవాసాలు అటు ఇటు అవ్వచ్చు, జకాత్ అటు ఇటు అవ్వచ్చు, కానీ తౌహీద్ విషయంలో అబ్బాయి అల్లా తప్ప వేరే ఆలోచన నా మైండ్లో రానివ్వను. ఎవరైనా అలాంటి మాటలు చెప్పారు, సలీము ఈ మధ్య బాగుంటది కదా, ఫలానా ఊరు వెళ్తే అక్కడ ఎవరో ఏదో చెప్పారంటే ఆ కబుర్లు నాకు వద్దురా నాయన, సలాం అలైకుం. అల్లా నమ్ముకున్నా, ఆయన మీదే భారం పెట్టా, ఆయన మీదే నమ్ముతూ బతుకుతున్నా, ఈ వాళ్ళ కాకపోతే రేపు బయటపడతాను నన్ను అల్లా. కానీ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి నేను తలదించను, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళి నా దగ్గర చేయి చూపించను, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి నా బాధలు అడిగి చెప్పుకోను. అల్లా చెప్పుకుంటా, ఇచ్చినోడికి తెలీదా? బాధలు ఇచ్చినోడు ఆయన, కష్టాలు ఇచ్చినోడు ఆయన, సమస్యలు ఇచ్చినోడు ఆయన. నేను ఆయనకి చెప్పుకుంటా, వీళ్ళకి చెప్పుకోవాల్సిన అవసరం నాకేంటి? నా కష్టాలు అల్లా తెలుసు. అక్కడ కిఫ్లు అదే అన్నాడు, ఏమని? వల్ల నీవు తప్ప వేరు ఆరాధ్య దైవం లేడని నేను నమ్మాను కదా, నన్ను నువ్వు తప్ప ఇంకెవరున్నారు క్షమించేవాళ్ళు అని చెప్పి అన్నాడు. అల్లా క్షమించేశాడంతే. అందుకే మన యొక్క ఆఖరి వాక్యం హదీసులు అల్లాహ్ నబీ ఏమన్నారు, ఏ వ్యక్తి అయితే తమ అంతిమ వాక్యం లా ఇలాహ ఇల్లల్లాహ్ పఠిస్తాడో ఆ వ్యక్తి నేరుగా స్వర్గస్థుడు. లా ఇలాహ ఇల్లల్లాహ్ పఠిస్తే నేరుగా స్వర్గస్థుడు. లా ఇలాహ ఇల్లల్లాహ్ పఠించడం అంటే ఒకటి చదవడం, రెండోది కలిమా పఠించడం కాదు, కలిమా మీద స్థిరంగా ఉండడం. మీరు నేను మనం ఏమనుకుంటామంటే మనం ఆ టైంకి చదివేద్దామండి, పుస్తకంలో ఎన్నిసార్లు ఇమామ్ గారు చదివితే ఏం లేదు, ఎన్నిసార్లు మనం వినలేదు, మనం ఎన్నిసార్లు చదవలేదు అనుకున్నాం. కాదు, జీవితం అంతా మనం అల్లా ఒక్కడే, అల్లా ఒక్కడే, అల్లా ఒక్కడే, అల్లా ఒక్కడే అని మనం కనుక జీవితం గడిపితే నమాజ్ అటు ఇటు అయింది ఓకే. రెండు ఉంటాయండి, హుకూకుల్లా, హుకూకుల్ ఇబాద్. హుకూకుల్లా అంటే ఏంటి? అల్లా హక్కులు, నమాజు, రోజా, జకాత్. అంటే నమాజ్ మానేమని కాదురా పండు ఇలా అనుకుంటారు మనోళ్ళు కొద్దిమంది, ఇది కాదు అర్థం. అంటే అటు ఇటు అయింది కొద్దిగా ఓకే, కానీ అల్లాకు సాటి కల్పించడం అనేది మాత్రం ఒక ముస్లిం ఒక విశ్వాసం జరగదు, ఇది ఇంపాసిబుల్. ఈ పాపం విషయం మాత్రం అబ్బే మనం ఈ తప్పు చేయం భయ్. లేదు భయ్, జస్ట్ అలా వెళ్ళి మీరు చూపించ వద్దు భయ్, సలాం అలైకుం వాలేకుం సలాం. సోదరులారా పెద్దలారా, ఇక్కడ కిఫులు ఏదైతే పాపాత్ముడు ఉన్నాడో అతడిలో ఏముంది? ఒకటేంటి, నేను పాపాత్ముడనుంది. రెండోది, ఎలా నువ్వు అక్కడవే, నీవు తప్ప వేరే ఆరాధ్య దైవం లేడనుంది. మూడోది, నువ్వే క్షమించాలని అడిగాడు. అల్లా క్షమించేశాడు. అల్లా ఏం చేశాడు సోదరులారా? క్షమించేశాడు. అందుకోసమే సోదరులారా పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా అల్లాకు తప్ప వేరే ఆలోచన మన హృదయంలో మన మైండ్లో రాకూడదు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా సోదరీమణులారా, చాలామంది నా దగ్గర రోలాన్ అత్తర్లు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు అంటూ ఉంటారు, అఫ్రోజ్ భాయ్ మాకు ఫొటోస్ పెట్టండి, అత్తర్లు ఎలా ఉంటాయని చెప్పి. మా దగ్గర ఐదు లీటర్ల టిన్లు ఉంటాయి భాయ్, ఒక నలభై రకాలు ఉంటాయి అల్లాదే వల్ల. దానికోసమే నేను మీకు ఫొటోస్ పెట్టమన్నప్పుడు ఫొటోస్ పెట్టలేను అనమాట. దయచేసి మీలో ఎవరైనా రోలాన్ అత్తర్లు తీసుకోవాలంటే మార్కెట్లో కంటే మంచి రేటు, మార్కెట్లో కంటే మంచి క్వాలిటీ ఇన్షాల్లా నేను పంపడం జరుగుద్ది. స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.